Hi, hello, welcome to my channel Anchor Rachana. Hyderabad Kumari aunty గురించి తెలుగు రాష్ట్రాల్లో పెద్ద పరిచయం అక్కర్లేదు. ఓ వీడియోతో సోషల్ మీడియా సెన్సేషన్ అయ్యారు. ఏకంగా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దృష్టిని ఆకర్షించారు. అయితే kumari aunty చుట్టూ ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు నడిచాయి. ఆమెది గుడివాడే కాగా తనకి వైఎస్ జగన్ ప్రభుత్వం ఇల్లిచ్చిందని చెప్పిన వీడియో కూడా వైరల్ అయింది. ఈ వీడియోను వైఎస్ఆర్సీపీ హైలైట్ చేసింది. అయితే kumari aunty మరో బాంబు పేల్చారు. తనకు ఓటు వచ్చినప్పటి నుంచి చంద్రబాబుకు ఓటు వేస్తున్నానన్నారు. ఆ వీడియో కూడా బాగా వైరల్ అయింది. సోషల్ మీడియాలో పెద్ద వార్ నడిచింది. ఆ తర్వాత kumari aunty ప్రస్తావన రాలేదు. తాజాగా ఆంధ్రప్రదేశ్ ఎన్నికల వేళ kumari aunty మరోసారి తెరపైకొచ్చారు. ఈసారి ఏకంగా టీడీపీ అభ్యర్థి తరపున ప్రచారం చేయడం విశేషం. గుడివాడ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి వేనిగండ్ల రాముకి kumari aunty మద్దతు తెలిపారు. అలాగే గుడివాడలోని 21, 24, 25, 31, 32 వార్డులలో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. వేనిగండ్ల రాముపై kumari aunty ప్రశంసలు కురిపించారు. ఆయన మహర్షి సినిమాలో మహేష్ బాబులా మంచి మనసున్న వ్యక్తి అంటూ ప్రశంసించారు. ఆ సినిమాలో మహేష్ బాబు ప్రజల కోసం సేవ చేస్తే గుడివాడలో రియల్గా రాము ప్రజలకి సేవ చేస్తున్నారని పొగడతలకు కురిపించారు. తన స్వస్థలమైన పెద్ద ఎరుకపాడులో ప్రచారం చేయడం ఎంతో గర్వంగా ఉందని, ప్రజలందరి మంచి కోసమే తాను ప్రచారానికి వచ్చానన్నారు. గుడివాడ 15 ఏళ్ల క్రితం అభివృద్ధి లేకుండా ఎలా ఉందో ఇప్పటికీ అలానే ఉందన్నారు. అలాగే వేనిగండ్ల రాము గెలిస్తే గుడివాడ అభివృద్ధి జరుగుతుందని వ్యాఖ్యానించారు. తన స్వస్థలమైన గుడివాడపై ప్రేమ మమకారంతో ఇక్కడికి వచ్చానని, ఇక్కడ అభివృద్ధి జరగాలనే ఉద్దేశంతో రాముకి మద్దతుగా ప్రచారం చేస్తున్నట్లు తెలిపారు. గుడివాడలో ఉపాధి అవకాశాలు లేకపోవడంతో తనలాంటి వారు పక్క రాష్ట్రాలకు వెళ్లి కష్టపడాల్సి వస్తుందన్నారు. అలాగే గుడివాడలో అభివృద్ధి లేకపోగా ఉపాధి అవకాశాలు కూడా లేవన్నారు. అలాగే రాముకి మంచి విజన్ ఉందని, కష్టపడే వారికి, విద్యావంతులకు ఉపాధి అవకాశాలు కల్పించే వారికి అవకాశం ఇవ్వాలన్నారు. రాము వంటి నేతలు అధికారంలో ఉంటే తమలాంటి వారికి ఉపాధి అవకాశాలు దక్కుతాయన్నారు. గుడివాడలో రాముని మచిలీపట్నం ఎంపీ అభ్యర్థి వల్లభనేని బాలశౌరిని గెలిపించాలని, ఎన్డీఏకు అందరూ మద్దతు తెలపాలని kumari aunty కోరారు. kumari aunty సొంత ఊరు గుడివాడే కాగా హైదరాబాద్కు ఉపాధి కోసం వచ్చారు. నగరంలో ఫుడ్ స్టాల్ ఏర్పాటు చేసుకుని జీవన ఉపాధి పొందుతున్నారు. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి.